బీజేపీ ఎంపీలు కుమారస్వామి ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఇప్పుడు ప్రజెంట్ స్టీల్ ప్లాంట్ మినిస్టర్ కుమారస్వామిని కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకండి అమ్మకండి సామితోటి ఉంది ముడ్డు మీద తంతే మూతుపను రాలేయని అమ్ముతుంది కుమారస్వామి కాదు అమ్ముతుంది మీ నరేంద్ర మోదీ కొంటుంది అదాని జెండాలు లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను అమరణ నిరాహార చేస్తే నాతో పెట్టుకున్నాడు అదాని మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే స్టీల్ ప్లాంట్ కొనొద్దు అంటే గంగవరం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లుకి అమ్మేయడం మీకు తెలుసు తద్వారా అదానీ కొన్న తర్వాత ఏమైంది సెకండ్ రిచెస్ట్ మ్యాన్ ఇన్ ద వరల్డ్ ప్రపంచంలో నెంబర్ టూ కుబేరుడు పూరెస్ట్ బిలియనేర్ అయిపోయాడు ఐఎమ్ వార్నింగ్ దోస్ హు ఆర్ సెల్లింగ్ ద స్టీల్ ప్లాంట్ విచ్ ఈస్ మోదీ అండ్ ఈస్ గవర్నమెంట్ టూ హిస్ పార్ట్నర్స్ అదానీ అంబానీస్ మిత్తాల్స్ హు ఎవర్ Don't buy steel plant assets. When Adani bought Gangwaram port for 1700 crore, I believe it is only actually 600 crore he paid or 516 crore, different numbers. 1700 acres. But he lost 8 lakh crore. So, therefore, my first message is to Modi and government read this before you play games. On April 25th, 2024, I argued before the Honorable High Court 6 and Honorable Sesha Shai and Vijayji clearly given a order status quo read it the last page we sent it to you page 13 status quo means you cannot sell on june 19th they filed the counter there is nothing in it they are illegally selling but I did not attend the court to prove all 15 crore Telugu people that I am the only one can fight and stop the steel plant sale. So I intentionally did not go to the court. Within the last seven days, they are selling six different assets, including school properties in Chennai and Mumbai, a major TV channel reported yesterday. They are selling. Who is selling? Modi. To who is friends, best buddies, Adani, Jindal, and Ambanis. What is the drama? BJP Purandesri, CM Ramesh, whoever the other guy is, Sujana Chowdhury. All these drama players, actors, going to devagaura san kumar swami to not sell. number two, where is chandrababu naidu, Pavan Kalyan and bharat? who promised to steel plant employees that we will not allow them to sell? Except the real steel plant, they are selling everything around it. Properties in UP, properties in Chennai, properties in Mumbai, properties in Telangana, everywhere. Wherever the steel plant related properties. Now, do you understand? Yeah. Media. వర్షం అయినప్పటికీ వచ్చారు రాని వారందరికీ ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ని అమ్మకూడదు అని ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పర్సనల్గా ఆర్గ్యూ చేసి జస్టిస్ శేషసాయి గారు విజయ్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చూడండి స్టాటస్ కో నాట్ టు సెల్ అని పేజ్ థర్టీన్ ఇదందరికీ మీకు పంపిస్తున్నాను నిన్న పురంధేశ్వరి బీజేపీ మంత్రులు మంత్రి కుమారస్వామి దేవగౌడు కొడుకు దగ్గరికి వెళ్ళి అయ్యా మా డ్రామాని మీరు యాక్సెప్ట్ చేయండి స్టీల్ ప్లాంట్ అమ్మకండి అని స్టీల్ ప్లాంట్ని అమ్ముతున్నది నరేంద్ర మోదీ గారు తన మిత్రులైన అదానీ అంబానీ జిండాల్ వాళ్ళకి ముడ్డు మీద తంతే మూతుపళ్ళు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆపండి దమ్ముంటే పవన్ కళ్యాణ్ జుట్టు ఎగరేసుకొని నేను ఏం చెప్తే అదే మోదీ చేస్తాడు అన్నావు మరి ఎందుకు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేకపోయావు ఎందుకు మోదీ తేట ప్రకటించలేకపోయారు మీరు రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి సీట్లు వచ్చిన ఆ రోజే మద్దతు ఇవ్వకముందే మీరిద్దరూ చంద్రబాబు నాయుడు గారు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మము స్పెషల్ స్టేటస్ ఇస్తాము పోలవరం కడతాము రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము పదమూడు లక్షల కోట్లు మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా పది వీడియోలు పెట్టా అవకాశాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు స్టీల్ ప్లాంటు పంతొమ్మిదో తారీఖుని నేను కోర్టుకి వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకి వెళ్ళలేదు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి కోటమి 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 అన్నారు కదా ఈవీఎంల సపోర్టు మీలో మూర్ఖులు అందరూ ఓట్లు వేశారు ఇప్పుడు మనకి ఏమీ రాలేస్తారు కదా ఉన్న స్టీల్ ప్లాంట్ని కొనే అందుకనే నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను పాలిటిక్స్ పక్కన పెట్టండి స్టీల్ ప్లాంట్ని కాపాడదాం లక్ష కుటుంబాలను కాపాడదాం మన విశాఖ సత్తా చూపిద్దాం తెలుగు సత్తా చూపిద్దాం పదిహేను కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీకి చూపించినట్లు ఈ రాజకీయ నాయకులను మర్చిపోండి మీరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా పురంధేశ్వరి ఈ ఎంపీలు ఈ భరత్ వీళ్ళంతా డ్రామాటిస్టులు వీళ్ళు పార్ట్ ఆఫ్ బీజేపీ అమ్ముతుంది బీజేపీ కొంటుంది బీజేపీ మిత్రులు ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది వేల కోట్లకి కనుక నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను దయచేసి మీడియా మిత్రులు లోకల్ స్టేట్ నేషనల్ మీడియా అంతా తెలుగు వారందరూ మీరు క్లిక్ చేయండి ఐ జాయిన్ డాక్టర్ కేఏ పాల్ టు స్టాప్ ద స్టీల్ ప్లాంట్ సేల్ నేను మరలా ఒక వండర్ ని సృష్టిస్తాను మీ అందరికి గుడ్ న్యూస్ ఇస్తాను అందులో ఏముంది నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదుని ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది మోదీ